దేవుడు చెప్తున్నాడు బైబిల్ గ్రంథంలో, దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున నరులను చేశాడంట. ఎందుకు అంటే మనుషులుగా పుట్టిన వారంతా ఎవరు అంటే సాక్షాత్తు దేవుని పిల్లలు. దేవుడు ఎటువంటి మనస్సు కలిగిన వాడో, దేవుడు ఎంత పరిశుద్ధుడో, ఎంత పవిత్రుడో, మనుషులు కూడా దేవుడు అలాగే పుట్టించాడండి. అందుకోసం చూడండి, చిన్నపిల్లని చూసేటప్పుడు చాలా ముచ్చటేస్తుంది మనకి. ఎందుకంటే వారి మనస్సులో వారి హృదయంలో కల్మషం అనేది ఉండదు. దేవుని మనసు కూడా అలాంటిదండి. కానీ మనుషులు పెద్దయిన కొలది నరుల చెడుతనము బాల్యము నుండి చెడ్డది అని బైబిల్ చెప్తుందండి. అంటే చిన్ననాటి నుండి ప్రారంభమై పెరుగుతున్న వయసులోనే మనుషులుగా మన మన పిల్లలు ఎలా మారిపోతున్నారంటే చెడ్డవారిగా మారిపోతున్నారు. అసూయ, ద్వేషం, కలహం, మత్సరం, క్రోధం, కక్షలు, అబద్ధాలు, దొంగతనాలు, నరహత్యలు, తాగుడు, వ్యభిచారం అంటూ చిన్ననాటి నుండే మొదలు పెట్టాడండి. ఈరోజు ఐదో క్లాస్ స్టూడెంట్ కూడా లవ్ అని తిరుగుతున్నాడండి. ఎందుకంటే సమాజం మొత్తం సినిమాల్లో చూసినా అదే ప్రేమను చూపిస్తున్నారు, సీరియల్లో చూసినా కూడా అదే ప్రేమలు. దాన్ని చూసిన మనుషులమైన మనమంతా ఇంకా మరికొంత చెడిపోతున్నాం. దేవుడు చెప్తున్నారు, నరులను భూమిని సృజించినందుకు, నరుల మీద భూమిని కలుగు చేసినందుకు హృదయంలో నొచ్చుకుంటున్నాడంట. భూమి మీద బ్రతకాల్సిన మనుషులంతా దేవుడు అనుకున్నాడు, నరులను యథార్థవంతులుగా సృజించాను, వారు నాలాగా బ్రతుకుతారు. దేవుడు ఎంత పరిశుద్ధంగా నీతిగా ఉన్నాడో మనుషులుగా మనమంతా కూడా నీతిగా పరిశుద్ధంగా బ్రతకాలి, తప్పు చేయకుండా ఉండాలి అని దేవుడు కలిగించుకుంటే మనుషులుగా మనమంతా దేవుడు మనల్ని కన్నప్పటికీ దేవుడు మన తండ్రిని మర్చిపోయి దేవుడు ఎటువంటి గుణాలతో ఉన్నాడో మనం కూడా అటువంటి గుణాలతో ఉండాలన్న సంగతి మర్చిపోయి ఈ లోకంలోకి వచ్చిన తర్వాత ఈ లోకంలో ఉన్నదాన్ని చూసి నేత్రాస, శరీరాస, జీవట జీవపుటంబము అంటే మనుషులు కళ్ళకు నచ్చింది మనసుకు నచ్చింది చేస్తూ దేవునికి విరోధంగా మారిపోతున్నారు. దేవుడు చెప్తున్నాడు, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పరలోకాన్ని పొందుకోలేకపోతున్నారు అని దేవుడు చెప్తున్నాడండి. అంటే దేవుడు మనిషి చనిపోయిన తర్వాత దేవుడుండే లోకమైన స్వర్గాన్ని మనిషికి ఇవ్వాలని ఆశపడుతుంటే ప్రతి మనిషి నీతిమంతుడును లేడు, ఒక్కడును లేడు, దేవుని వెతికివారు లేరంట. ప్రతి మనిషి చెడిపోయిన వాడిగా మారిపోతున్నాడు. మరి ఇలా ఉండి బ్రతికి మనిషి చనిపోయిన తర్వాత దేవుడుండే స్వర్గానికి వెళ్ళగలడా అని ఆలోచించగలిగితే వెళ్ళలేరనే చెప్పొచ్చండి. ఈరోజు ఎక్కడికక్కడ పనులకు వెళ్తున్నారండి. పనికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంట్లోకి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా కాళ్ళు చేతులు కడుక్కొని స్నానం చేసుకొని మనం ఇంట్లోకి వెళ్తామండి. మనము ఎల్లప్పుడూ ఉండే ఒక ఇంటిలోనికి మనం ప్రవేశించేటప్పుడే పరిశుభ్రంగా ఉంచుకోవాలి, పరిశుద్ధంగా ఉండాలని ఆలోచన చేసే మనం మరి దేవుడుండే లోకమైన స్వర్గానికి మనం వెళ్ళాలంటే మరి మనం కూడా పరిశుద్ధత కలిగి ఉండాలి కదండి. మరి మనలో పరిశుద్ధత ఎలా వస్తుంది? మనకు మనం ఏమైనా తెచ్చుకోగలమా? లేదండి. అందుకోసం ఈ దేవాది దేవుడు పరలోకమును విడిచిపెట్టి మనిషి కుమారుడిగా మనలాగే భూమి మీదకు వచ్చి ఏ పాపం చేయకుండా పరిశుద్ధంగా పవిత్రంగా నీతిమంతుడిగా బ్రతికాడు. పాపంలో చేరక ప్రత్యేకంగా బ్రతికాడు. తన పరిశుద్ధ రక్తాన్ని మనుషులందరి కోసం చిందించి తన ప్రాణం పెట్టి మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడండి. ఆయనే యేసుక్రీస్తు ప్రభువు గారు. యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చింది తన గురించి తాను తెలియచేయడానికి. నేను పరిశుద్ధుడును, ఇదిగో మీరు నా పిల్లలు, మీరు కూడా పరిశుద్ధులుగా ఉండాలి. ఇదిగో నేను చనిపోతున్నాను, మీరు చనిపోతారు. ఇదిగో నేను మూడవ దినమున తిరిగి లేచాను, మీరు ఒకవేళ నా నా మాటలు నమ్మి నా యందు విశ్వాసం ఉంచితే ఇదిగో నేను రెండవసారి వస్తాను, మిమ్మల్ని అందరిని తీసుకుపోతాను నాతో పాటు. స్వర్గానికి మనం అర్హ-, అర్హత సాధించాలంటే మనలో ఉన్న పాపం అనేది పోవాలి. మరి పాపానికి మందు ఎక్కడ దొరుకుతుంది? డాక్టర్లు ఏమైనా ఇవ్వగలరా అంటే రోగానికి, శరీరానికి వచ్చే రోగానికి మందులు ఇవ్వగలరు, కానీ మనం చేసే పాపానికి ఎవరండి వైద్యం చేయగలరు? దేవాది దేవుడే చేయాలి, మనల్ని పుట్టించిన కన్న తండ్రే చేయాలి. ఇదిగోండి, పిల్లలకు అనారోగ్యం వచ్చింది అనుకోండి, ఎలా అయితే ఎవరు బాధ్యత తీసుకుంటారంటే తల్లిదండ్రులు మాత్రమే బాధ్యత తీసుకుంటారు. వారు ఏదైనా తగాదా తెచ్చారనుకోండి, బాధ్యత ఎవరు తీసుకుంటారంటే తల్లిదండ్రులు తీసుకుంటారు. అలాగే మనల్ని పుట్టించిన దేవుడు, సర్వ సృష్టిని మనం కలిగించిన దేవుడు, మనం పాపం చేస్తే మనకు పాపక్షమాపణ కూడా ఆయనే కలుగు చేయాలి కనుక ఆయనే భూమి మీదకి వచ్చాడు. ఒక పిల్లాడు ఇంట్లో ఉన్న అ-, అనేక మంది కుమారులు, ఒక్క కుమారుడు తప్పిపోయినా ఒక్కడైనా చెడ్డవాడిగా బ్రతికితే తండ్రికి ఏ రోజు ఇష్టం ఉండదండి. నా పిల్లలందరూ బాగుండాలి అనుకునే ఒక తండ్రిగా మనం ఆలోచిస్తున్నప్పుడు పరలోకంలో ఉన్న తండ్రి కూడా, దేవుడు కూడా మనమందరం బాగుండాలని, మనమందరం ఆయన ఉన్న స్వర్గానికి చేరాలని ఆయన కూడా భూమి మీదకి తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తును పంపించాడండి. ఆయన వచ్చాడు భూమి మీద మనుషులందరి కోసం. ఆయన సిలువలో చనిపోయింది ఆయన తప్పు చేశాడని కాదండి, మనం మనుషులుగా ఆయన పిల్లలం గనుక మనం చేసిన తప్పులకి శిక్ష నరకం అనేది ఉంది కనుక ఆ నరకం నుంచి మనం తప్పించబడి దేవుడుండే స్వర్గానికి చేరాలి అన్న ఉద్దేశంతోనే యేసుక్రీస్తు త-, సిలువలో ప్రాణం పెట్టాడు. మనం అంటుంటాం కదండి, చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తావయ్యా, ఏమవుతావంటే మనం చెప్పే మాట ఇంకెక్కడికి వెళ్తామండి, స్వర్గానికి వెళ్తామని చెప్తున్నాం. ఒక, ఒక దూర ప్రయాణం చేయాలంటే మనం ఎంత సిద్ధపడతామండి. ఏదైనా ఒక వస్తువు కొనాలన్నా, ఒక పనికి వెళ్ళాలన్నా మనం ఎన్నో ప్రయాసలు పడతాం. ఒక రోజు జీతం సంపాదించాలన్నా ఎనిమిది గంటలు కష్టపడాలండి. ఒక నెలసారి జీతం మనకు రావాలంటే ఒక పదివేలు ఎంత కష్టపడతామండి. మరి దేవుడుండే లోకమైన పరలోకం సంపాదించాలంటే భూమి మీద మనుషులుగా మనం ఎంత కష్టపడాలి. ఏ రోజైనా మనం పరలోకం వెళ్ళాలని కానీ, దేవుడు అక్కడ ఉన్నాడని కానీ, ఆ దేవుని దగ్గరికి మనం చేరుకోవాలన్న ఆలోచన మనలో ఉందా అంటే లేదండి. అది అర్థం కావాలంటే ఖచ్చితంగా దేవుడు మనుషుల కోసం రాసిచ్చిన బైబిల్ గ్రంథాన్ని చదవాలి. బైబిల్లో ఎక్కడి నుంచి వచ్చాము అని చెప్పబడిందండి. మనం దేవుడిలో నుంచి వచ్చిన వారం. మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలి అంటే ఇదిగోండి దేవుడుండే లోకానికి మనం వెళ్ళాలి. మనం చూడండి, పని కోసం ఎక్కడికైనా వెళ్ళి మళ్ళీ సాయంత్రం అయ్యేసరికి ఇంటికి వస్తాం.
చూడండి, ఎక్కడికైనా మనం ఏ ప్రయాణం చేసినా మళ్ళీ మా ఇంటికి తిరిగి వెళ్ళాలి అని ఒక ఆలోచన మనకు ఉంది. భూమి మీదకి మనం రావడం, ఈ లోకంలోకి రావడం పుట్టుకైతే, మరణం అనేది మరో లోకానికి వెళ్ళడం. కాబట్టి ప్రియులారా, దేవుడుండే లోకం అనేది ఆ లోకాన్ని మనం చేరుకోవాలంటే మనకు ఒకే ఒక మార్గం, ఆయనే యేసుక్రీస్తు. యేసు చెబుతున్నాడు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును పరలోక రాజ్యం చేరలేడు. ఏ భేదము లేదు కదండి, అందరం పాపం చేస్తున్నాం. పాప క్షమాపణకి ఒకే ఒక మందు యేసు రక్తము. యేసు రక్తం ప్రతి పాపము నుండి పవిత్రపరుస్తుంది. కనుక నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష అనేది ఉందండి. ఈ భూమి మీద బ్రతుకున్నంత సేపులోనే మనం యేసుక్రీస్తుని అంగీకరించాలి, ఆయన ఇచ్చే ఇచ్చే ఉచిత రక్షణ పొందుకోవాలి. మరణించిన తర్వాత ఆయన నుండే లోకానికి మనం చేరుకోవాలి. ఒకవేళ యేసుక్రీస్తు